అన్నీ ఫ్రీగా ఇందులో వీడియోస్ అనేది ఉంటవి. ఎలాంటి రిఫరల్ లింక్స్ ఉండవు, ఎలాంటి గ్రూప్స్ ఉండవు. మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టాక్ మార్కెట్లో ఎలా ఎదగాలి, స్టాక్ మార్కెట్లో ఎలా ట్రేడింగ్ చేయాలి, అసలు స్వింగ్ ట్రేడింగ్ అంటే ఏమిటి, ఈక్విటీ మార్కెట్ అంటే ఏమిటి, మరియు ఆప్షన్ మార్కెట్ అంటే ఏమిటి, అసలు ఇందులో ట్రేడింగ్ ఎలా చేయాలి, ఎలా నేర్చుకోవాలి, సపోర్ట్ అంటే రెసిస్టెన్స్ లైన్ అంటే ఏమిటి, పూర్తి వివరాలు స్టాక్ మార్కెట్ గురించి, మరియు ఇందులో ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి, ట్రేడింగ్ ఎలా చేయాలి, అసలు ఎప్పుడు ఎంటర్ కావాలి, ఎలా ఎగ్జిట్ కావాలి అనేది మొత్తం పూర్తి వివరాలు అనేది ఈ ఛానల్లో ఫ్రీగా ఉంటాయి, చూడండి. ఆన్లైన్లో డబ్బులు సంపాదించే మార్గాలు ఏవి ఉన్నవి, మీకు ఏది సూట్ అవుతుంది, ట్రేడింగ్ సూట్ అవుతుందా సూట్ అవుతుందా, లేదా మీకు ఏ జాబు, మీకు జాబ్స్ ఇష్టం ఉందా, లేదా ఎలా జాబ్స్ చేయాలి అన్న పూర్తి వివరాలు అనేది ఛానల్లో వస్తుంటవి. డైరెక్ట్ లైవ్ ట్రేడింగ్ చేసి మిమ్మల్ని డీమాట్ అకౌంట్ ఓపెన్ చేసి డైరెక్ట్ ట్రేడింగ్లోకి తీసుకెళ్తే మీకు దాని మీద కొన్ని రోజుల తర్వాత ఇష్టం ఉండకపోవచ్చు. డైరెక్ట్ అందులోకి తీసుకెళ్తే మీకు ఆ ట్రేడింగ్ గురించి తెలియక నేను ఇందులోకి ఎంటర్ అయినా అని అనుకోకుండా అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏమిటి, పూర్తి వివరాలు, ఎలా డబ్బులు సంపాదించవచ్చు అన్న మార్గాలన్నీ నాకు సూట్ అవుతుందా అవ్వదన్న విషయం ఆలోచించుకున్న తర్వాతనే ఇందులోకి ఎంటర్ అయితే డైరెక్ట్ డీమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ప్రాక్టీస్ చేసిన తర్వాత స్టాక్ మార్కెట్ అంటే ఏమిటి, అసలు ఆప్షన్ మార్కెట్ అంటే ఏమిటి, ఈక్విటీ మార్కెట్ అంటే ఏమిటి అన్ని పూర్తి వివరాలు తెలిసిన తర్వాతనే మీరు డీమాట్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ట్రేడింగ్ చేసి చాలా సక్సెస్ఫుల్గా ఉంటారు. అంతే తప్ప డైరెక్ట్ ఇందులో డబ్బులు వస్తున్నాయి కదా అని మీ చేత డీమాట్ అకౌంట్ ఓపెన్ చేయించి ట్రేడింగ్లోకి ఎంటర్ చేస్తే ఖచ్చితంగా మీరు లాస్ అవుతారు తప్ప ప్రాఫిట్లో ఉండరు. మీకు జాబ్స్ బెస్టా లేదా ట్రేడింగ్ బెస్టా లేదా ఇతర పనులు ఏదైనా చేసుకుంటానికి ఉపయోగపడతారా లేదా మీ ఇష్టం అంటే మీ సొంతంగా మీరు ట్రేడింగ్లోకి ఎంటర్ కావాలి తప్ప ఒకరు బలవంతంగా మీరు ట్రేడింగ్లోకి ఎంటర్ అయితే డబ్బులు వస్తున్నాయన్న ఆ ప్రాఫిట్ని చూసి లైవ్ ట్రేడింగ్ చూసి ఎంటర్ కాకూడదు. అసలు మార్కెట్ గురించి పూర్తి వివరాలు, అసలు ఆన్లైన్లో సంపాదించే మార్గాలు అన్నీ తెలుసుకున్న తర్వాతనే మార్కెట్లోకి ఎంటర్ అయితే మీరు ప్రాఫిటబుల్గా ఉంటారు తప్ప డైరెక్ట్గా ఈ ట్రేడింగ్ చేయండి, డబ్బులు సంపాదించుకోండి, ఇంత ప్రాఫిట్ వస్తుంది, ఇంత లాస్ వస్తుంది అని చెప్తే మీకు దాని గురించి ఏం తెలియకుండా డైరెక్ట్ మార్కెట్లోకి ఎంటర్ అవుతారు, డీమాట్ అకౌంట్ ఓపెన్ చేస్తారు, ఆ ప్రాఫిట్ లాస్ ఎక్కువగా లాసుల్లోకి బుక్ అవుతుంటారు, మరియు ట్రేడింగ్ నుంచి ఎగ్జిట్ అవుతుంటారు. అంతే తప్ప అసలు మార్కెట్ అంటేనే వేస్ట్ అనే విధంగా మీకు స్టాక్ మార్కెట్ గురించి పక్కన పెడతారు తప్ప మీరు ఆ మార్కెట్లో ఎక్కువ రోజులు ఉండరు. అందుకే మార్కెట్ గురించి పూర్తి వివరాలు అనేది తెలియాలి. అసలు మా డబ్బులు సంపాదించే విధాలు ఎన్ని ఉన్నాయి, అసలు మార్కెట్ అంటే ఏమిటి, ఎలా సంపాదించాలి, ఎన్ని రోజులు టైం పడుతుంది నేర్చుకోవాలంటే అని పూర్తి వివరాలు ఈ ఛానల్లో వస్తాయి. ఫ్రీగా నేర్చుకోండి. ఎలాంటి పెయిడ్ కోర్సులు ఉండవు, ఎలాంటి రిఫరల్ లింక్స్ ఉండవు, ఎలాంటి గ్రూప్స్ ఉండవు. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే తప్ప ఎలాంటి పెయిడ్ కోర్సెస్ అనేది ఇందులో ఉండవు. అంత ఫ్రీగా వీడియోస్ ఉంటాయి, చూడండి. డైరెక్ట్ లైవ్ ట్రేడింగ్ కాకుండా అసలు మార్కెట్ అంటే ఏమిటి, మొత్తం పూర్తి వివరాలు మార్కెట్ గురించి, option market, swing trading, investment పైన పూర్తి వీడియోస్ వచ్చిన తర్వాతనే డైరెక్ట్ కొన్ని రోజులు పేపర్ ట్రేడింగ్ చేసిన తర్వాతనే డైరెక్ట్ లైవ్ ట్రేడింగ్కి అనేది ఇందులో వీడియోస్ వస్తుంటాయి. లాస్ట్ ఫైనల్ స్టెప్ అనేది లైవ్ ట్రేడింగ్ అనేది ఉంటుంది తర్వాత. అంతేగాని డైరెక్ట్ మిమ్మల్ని లైవ్ ట్రేడింగ్ తీసుకెళ్ళి మిమ్మల్ని డైరెక్ట్ ట్రేడింగ్లోకి ఎంటర్ అనేది చేయడం జరగదు. ఇందులో మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లేక మీకు ఇష్టమైన ఛానల్స్ చూడండి. అంటే మీరు ఆల్రెడీ స్టాక్ మార్కెట్ గురించి పూర్తిగా తెలుసు అంటే మీరు లైవ్ ట్రేడింగ్లోకి ఎంటర్ అయినప్పుడు డైరెక్ట్ చూడొచ్చు.
మీరు ఎక్కడైనా ట్రేడింగ్ నేర్చుకోండి, పెయిడ్ కోర్సెస్ పెట్టైనా నేర్చుకోండి, కానీ ఇందులో మాత్రం ఈ ఛానల్లో మాత్రం ఫ్రీగా వీడియోస్ ఉంటాయి, నేర్చుకోండి. మీరు ఫ్రీగా నేర్చుకున్న పెయిడ్ కోర్సెస్ పెట్టి నేర్చుకున్నా కానీ ఖచ్చితంగా మాత్రం మీరు ట్రేడింగ్ చేసేటప్పుడు సొంతంగానే చేయాలి తప్ప ఒకరి మీద ఆధారపడి కాల్స్ కానీ లేదా వాళ్ళు చేస్తున్న చూసి మాత్రం చేయొద్దు. మీ సొంతంగా ఎదగండి. స్టాక్ మార్కెట్ ఎనలిస్ట్ అనేవాడు మూడు విధాలుగా చెప్తుంటాడు. రేంజ్ బౌండ్లో ఉంటే ఏం చేయాలనేది, అప్ సైడ్ వెళ్తే ఇలా చేయాలనేది, డౌన్ సైడ్ వెళ్తే ఇలా చేయాలని, అన్ని విధాలుగా మార్కెట్ ఎటు వెళ్ళినా మీకు ట్రేడింగ్ చేయాలనే విధానం చెప్తుంటాడు తప్ప మీకు ఏం అర్థం కాదు. మీరు సొంతంగా ట్రేడింగ్ చేస్తేనే ఏ ఎటు వెళ్ళినా మార్కెట్ అనేది మీరు ట్రేడింగ్ చేయగలుగుతారు, అంతే తప్ప ఒకరిని చూసి చేస్తే మాత్రం ఆపోజిట్లో మార్కెట్ వెళ్తే బిగ్ లాస్ అవుతుంటుంది. ఎవరిపైన ఆధారపడకండి. స్టాక్ మార్కెట్ వీడియోస్ అనేది ఇందులో వస్తాయి, ఫ్రీగా వస్తాయి, నేర్చుకోండి. ఎక్కడైనా నేర్చుకోండి, కానీ మీరు ఖచ్చితంగా మీ సొంతంగా మాత్రం ట్రేడింగ్ చేయాలి.